గడిచిన ఐదేళ్లలో పన్నులు, కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల పరిశ్రమలు మనుగడ సాధించలేని పరిస్థితి ఏర్పడిందని సీఎం చంద్రబాబు అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ఏపీ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలన్న ఉద్దేశంతో పారిశ్రామికవేత్తల కోసం ఉత్తమ పాలసీలు తీసుకొచ్చినట్లు తెలిపారు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నది ప్రభుత్వ ప్రాధాన్యతగా చెప్పారు. Is of doing నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా విధానం మార్చుకున్నామని, ఉత్పత్తి వ్యయం తగ్గించడం, బ్రాండ్ ఇలా అన్ని అంశాల్లోనూ పాలసీ రూపకల్పనలో ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సీఎం వివరించారు.
రెండు వందల ఇరవై ఏడు ప్రాజెక్టులు ఎంఓయూలు చేసి ఈ ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల లేకపోతే వ్యతిరేకత వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. కరెంటు ఛార్జీలు పెంచారు. దీనివల్ల కూడా ఇండస్ట్రీ కూడా మనుగడ సాధించలేకపోయారు. ఇంకో పక్కన ఇన్సెంటివ్ చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇండస్ట్రీకి ఇన్సెంటివ్స్ ఇస్తే వీళ్ళు వచ్చిన తర్వాత పదమూ పంతొమ్మిది వందల కోట్లు ఇచ్చి మొత్తం అప్పులు పెట్టి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ఒక స్లోగన్ ఇచ్చాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఈరోజు ఈ సభ ద్వారా ఒక స్లోగన్ ఇస్తున్నాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది సాధ్యం, అది ఈ సభ ద్వారానే ప్రారంభిస్తాం, సాధించి తీరతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని వస్తే వాళ్ళని పార్ట్నర్స్గా మనం అనుకున్నప్పుడు వారి బిజినెస్ కూడా సుజావుగా జరిగే అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా దేశ సింగిల్ డెస్క్ పోర్టల్ తీసుకొస్తున్నాం. అప్రూవల్స్ అన్ని రియల్ టైంలో ఇస్తాం. అవసరమైతే సెల్ఫ్ సర్టిఫికేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఏదైనా కానీ మామూలు విషయాలైతే ఆటోమేటిక్గా క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ డెస్టినేషన్గా తయారు చేయాలనేది మనందరి సంకల్పం కావాలి. ఒక టార్గెట్స్ కూడా నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకున్నాం. ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ దగ్గర దగ్గర అన్ని రంగాల్లో కలిపి ఒక ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. మనం దీనివల్ల ఇరవై లక్షల మందికి ఉప ఉపాధి వచ్చే విధంగా కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలని, ఏ కొన్ని ప్రాంతాల్లోనే కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావాలి. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ను కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఈ పాలసీ తీసుకొచ్చాం. కేటగరైజేషన్ కూడా మీరు చూస్తే ఫోర్ ఇన్వెస్ట్మెంట్ కేటగిరీస్ కింద తీసుకొచ్చాం. అందులో కూడా సబ్ క్లాస్ అనేది యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు, లార్జ్ అనేది ఐదు వందల ఒకటి నుంచి వెయ్యి కోట్లు, మెగా అనేది వెయ్యిన్ని ఒకటి నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు, అల్ట్రా మెగా ఐదు వందల ఐదు వేల ఒక కోటి నుంచి ఎక్కువ ఉంటే అల్ట్రా మెగా కింద తీసుకున్నాం. ప్రోడక్ట్ ఒక రా మెటీరియల్ తయారు చేస్తే దాన్ని ఇంకొకరు నెక్స్ట్ ప్రోడక్ట్ తయారు చేయడానికి ఉపయోగించుకొని ఫైనల్ ప్రోడక్ట్ తీసుకురాగలిగితే అలాంటి వాళ్ళకి అదనంగా కూడా ఇన్సెంటివ్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టాం. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఆఫీసర్లు మంచి ఎక్సర్సైజ్ చేశారు. Everybody is happy, one of the best policies అని చెప్పే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల తప్పకుండా ఇండస్ట్రీకి వచ్చే పరిస్థితి వస్తూ ఉంది.